Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి తెలంగాణ కానిస్టేబుల్ అదేవిధంగా ఎస్ఐకి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. దీని ద్వారా మీకు ప్రిలిమ్స్ అదేవిధంగా మెయిన్స్కి సంబంధించినటువంటి పూర్తి కోర్స్ అయితే అందించడం జరుగుతుంది. సో ఇది ఇప్పుడు జస్ట్ మనం వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. యాక్చువల్గా దీన్ని మనం స్టార్టింగ్లో వన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే అందించడం జరిగింది. ఒక టూ డేస్ అయితే ఆఫర్ ఇస్తున్నాం. తర్వాత దీని యొక్క ప్రైస్ అనేది పెంచబోతున్నాం. సో ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి. మీరు శాంపిల్ క్లాసెస్ విన్న తర్వాత నచ్చితే వాటికి సంబంధించి తీసుకోండి. ఇంకా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి టూ పేపర్స్ సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ కూడా అందుబాటులో అయితే ఉంది. వీటికి సంబంధించిన కరెంట్ అప్డేట్స్ కూడా మళ్ళీ మీకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత exam one or two months before కూడా నేను మిగతా క్లాసెస్ కూడా దీనిలో యాడ్ చేయడం జరుగుతుంది. కనుక మీకు కావాలనుకుంటే ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లోకి వెళ్ళి అక్కడ శాంపిల్ టెస్ట్లు, పీడిఎఫ్స్ అవి ఉంటాయి. మీరు చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్స్ అభ్యర్థుల్లో పరీక్ష రాసింది సగమే అంటూ మనం వెలుగు న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. అయితే చాలామంది అభ్యర్థులు గ్రూప్ త్రీకి సంబంధించిన కీ అనేది ఎప్పుడు వస్తుందని చెప్పేసి అయితే అడుగుతున్నారు. నేను చాలామంది వీడియో కింద కూడా కామెంట్ చేశారు, కొంతమంది కాల్ కూడా చేయడం జరిగింది. సో దీని గురించి నేను టీజీపీఎస్సీకి అయితే కాల్ చేశాను. యాక్చువల్గా నేను గ్రూప్ టూ ఎగ్జామ్ బిఫోర్ కూడా ఒకసారి TGPSC help desk call చేసినప్పుడు వాళ్ళు గ్రూప్ టూ ఎగ్జామ్ తర్వాత గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ప్రైమరీ కీ రిలీజ్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే మళ్ళీ నేను నిన్న కాల్ చేశాను. కాల్ చేస్తే టూ are three డేస్లో మనకు దీనికి సంబంధించిన కీ రిలీజ్ చేస్తామని చెప్పేసి చెప్పారు. అది ఎప్పుడైనా రావచ్చు, ఈ రోజు, రేపు, ఎల్లుండి అని చెప్పేసి టూ are three డేస్లో మనకు గ్రూప్ త్రీ కీ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. యాక్చువల్లీ మనకు టీజీపీఎస్సీకి సంబంధించిన బృందం ఇప్పుడు ఢిల్లీ పర్యటనలో ఉంది. ఈ రోజు ఆ పర్యటన కంప్లీట్ అవుతుంది. వాళ్ళు వచ్చిన తర్వాత మేబీ ఈ టూ are three డేస్లో గ్రూప్ త్రీ కీ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఒకవేళ మీరు కూడా తెలుసుకోవాలనుకుంటే ఒకసారి టీజీపీఎస్సీ వెబ్సైట్కి వెళ్ళి అక్కడ వారికి సంబంధించినటువంటి హెల్ప్ డెస్క్ నెంబర్స్ ఉంటాయి, కాల్ చేసి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. నేను ఇది టీజీపీఎస్సీకి కాల్ చేసి తెలుసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ చూద్దాం. మరి వాళ్ళు టూ త్రీ డేస్లో రిలీజ్ చేస్తారా లేదా అనేది. గ్రూప్ టూకి సంబంధించి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే మనకు ఎగ్జామ్ జరిగి టూ త్రీ డేస్ అవుతుంది కనుక మినిమం ఒక ఫిఫ్టీన్ డేస్ పట్టవచ్చు మనకు కీ ఇవ్వడానికి. చూద్దాం దానికి సంబంధించి ఎప్పుడు ఇస్తారనేది. ప్రజెంట్ అయితే గ్రూప్ త్రీ అయితే మనం ఈ వీక్లో ఎక్స్పెక్ట్ చేయవచ్చు, ఈ త్రీ ఫోర్ డేస్లో అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు గ్రూప్స్ పరీక్ష రాయడానికి అప్లికేషన్ అప్లికేషన్లు పెట్టడంలో నిరుద్యోగ యువత చూపుతున్నటువంటి ఆసక్తి పరీక్ష రాసే పరీక్ష రాసే టైం వరకు డీలా పడుతుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఎగ్జామ్ ఫీజు కట్టి హాల్ టికెట్ పొందే వరకు ఉన్నటువంటి ఉత్సాహం జాబ్ సాధించే వరకు ఉండటం లేదు అని చెప్పేసి ఇచ్చారు ఇక్కడ. సో అభ్యర్థుల సంఖ్య సంఖ్యలకు అనుగుణంగా అధికారులు చేస్తున్నటువంటి ఏర్పాట్లు వృధా అవుతున్నాయి. ఎగ్జామ్ సెంటర్ల కోసం జిల్లా స్కూల్స్ క్లోజ్ చేయడంతో సహా ఇన్సులేటర్ సిబ్బంది నియామకం, వెహికల్స్, పోలీస్ డ్యూటీ అంతా వృధా అవుతుందని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై రెండులో ఎగ్జామ్ అనే నోటిఫికేషన్ ఇచ్చి రెండు వేల ఇరవై నాలుగు ఎండింగ్లో పెడితే ఈ రకంగానే ఉంటుంది. అప్లై చేసిన వాళ్ళు కూడా మర్చిపోయి ఉంటారు. చాలా గ్యాప్ వచ్చింది. ఒక ఎగ్జామ్ దాదాపుగా నాలుగు సార్లు వాయిదా పడడం జరిగింది. సో ఈ నేపథ్యంలో చాలామందికి ఇంట్రెస్ట్ అనేది ఉండదు ఎగ్జామ్ రాయడానికి. సో అందుకుగాను ఇక్కడ మనకు ఎక్కువ మంది ఎగ్జామ్ రాయలేకపోయారని చెప్పేసి మనం అయితే అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ చూసినట్లయితే గ్రూప్స్ పరీక్షల పట్ల అభ్యర్థుల అనాసక్తి, గ్రూప్ వన్ కంటే తగ్గిన group two, group three attendance, exam నిర్వహణ ఏర్పాట్లు వృధా అని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే మనం వెలుగు న్యూస్ పేపర్లో చూడవచ్చు. సో దీనికి ప్రధాన కారణం ఏంటంటే లేట్ కావడం. మనకు రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో మనకు బీఆర్ఎస్ గవర్నమెంట్ నోటిఫికేషన్స్ ఇస్తే మనకు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ఎగ్జామ్ జరిగాయి. దగ్గర దగ్గర టూ ఇయర్స్ అప్లై చేసినటువంటి వాళ్ళు కూడా మర్చిపోయేటువంటి పరిస్థితి, అంత గ్యాప్ వచ్చింది కనుక వాటికి సంబంధించి అటెండెన్స్ అనేది మనకు తక్కువ నమోదైనట్లుగా అర్థం చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే యూపీఎస్సీ సభ్యులతో TGPSC భేటీ అంటే ఇక్కడ చూడవచ్చు. మరింత సమర్థవంతంగా పరీక్షల నిర్వహణపై అధ్య అధ్యయనం నేడు ఎస్ఎస్సి ఇవ్వచ్చు, అదేవిధంగా ఎన్టీఏ సందర్శన అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో యూపీఎస్సీకి ధీటుగా టీజీపీఎస్సీని మరింత బలోపేతం చేయడంతో చేయడంలో భాగంగా TGPSC చైర్మన్ బుర్రా వెంకటేష్ ఆధ్వర్యంలో కమిషన్ సభ్యులు ఢిల్లీకి పయనమైనట్లు ఇక్కడ చూడవచ్చు. తొలి రోజు పర్యటనలో భాగంగా ఢిల్లీలో ఉన్నటువంటి మనకు ఢిల్లో ఢిల్లీలోని మనకి ఏదైతే యూపీఎస్సీ కమిషనర్ ఉంటారు కదా, ఆ కమిషనర్ సభ్యులను కలిశారంట. సో యూపీఎస్సీ చైర్పర్సన్ ప్రీతి సుదాన్తో పలు అంశాలపై కూలంకుషంగా చర్చించినట్టు TGPSC సభ్యులు తెలిపారు. యూపీఎస్సీ పరీక్షల నిర్వహణకు సంబంధించినటువంటి పలు విభాగాల జాయింట్ సెక్రటరీలు వివరించినట్లు తెలిపారు. అంటే వాటికి సంబంధించినటువంటి వాటి వారితోటి ఇక్కడ చర్చలు చేసినట్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఈ రోజు కూడా ఈ పర్యటన కొనసాగుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇదే అప్డేట్ మనం మరొక న్యూస్ పేపర్లో చూడవచ్చు. TGPSC ఏడాది పనితీరు బేస్ అంటూ చూడవచ్చు. యూపీఎస్సీ చైర్పర్సన్ ప్రీతి సుడాన్ అని చెప్పేసి ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో కూడా ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ టెట్కి సంబంధించి చూసినట్లయితే జనవరి రెండు నుంచి ఇరవై వరకు టెట్ అంటూ చూడవచ్చు. పది రోజులు ఇరవై సెషన్లలో పరీక్షలు. So Telangana teacher eligibility test టెట్కి సంబంధించి మనకు జన్ నెక్స్ట్ మంత్ జనవరి సెకండ్ నుంచి ఇరవై వరకు నిర్వహించనున్నారు. సో పది రోజుల పాటు ఇరవై సెషన్లో పరీక్షలు నిర్వహించనున్నట్లు స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. అయితే దీనిలో మనకు వరుసగా కాకుండా జనవరి సెకండ్, జనవరి fifth, eleventh, twelfth, eighteenth, nineteenth, twenty eighth తేదీలో ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. పేపర్ టూ వాళ్ళకైతే ఎనిమిది, తొమ్మిది, పది పదవ తేదీల్లో ఇక్కడ ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నట్లయితే చూడవచ్చు. అంటే ఫస్ట్వి పేపర్ టూ వాళ్ళకు ఇక్కడ చూసినట్టు ఇక్కడ పేపర్ టూ పరీక్ష, ఈ తర్వాత మిగతా వచ్చేసి పేపర్ వన్ వాళ్ళకైతే ఉన్నాయి. సో దానికి సంబంధించిన షెడ్యూల్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, ఒకసారి చూసి చూసుకోండి. అంటే మనకు వరుసగా కాకుండా సెషన్ వైజ్గా మార్నింగ్ ఆఫ్టర్నూన్ సెషన్లో ఇది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. ఎస్బీఐలో పదమూడు వేల ఏడు వందల ముప్పై ఐదు ఖాళీలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. మనం నిన్న కూడా దీనికి సంబంధించి అయితే చూసాం. మొత్తం దేశ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకులో క్లరికల్ ఉద్యోగాలను అయితే ఫిల్ చేయబోతున్నారు. చాలా పెద్ద నోటిఫికేషన్. ఎవరైతే బ్యాంక్ ఉద్యోగాలకు సంబంధించి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో వీటికి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. సో పూర్తి నోటిఫికేషన్ పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. మీ ఏజ్ అనేది ట్వంటీ నుంచి ట్వంటీ ఎయిట్ మధ్య అనేది ఉండాలి. దీనికి సంబంధించి సడలింపు కూడా ఉంటుంది కనుక మీకు మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే, ముఖ్యంగా ఆర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ పట్ల మీకు గ్రిప్ ఉన్నట్లయితే వీటిని అటెంప్ట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు ఎకానమీకి సంబంధించినటువంటి ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా నెక్స్ట్ ఇక్కడ రీజనింగ్ సంబంధించినటువంటి ఆర్టికల్ ఇచ్చారు. అండ్ జాగ్రఫీకి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా ఇవ్వడం జరిగింది. వీటిని మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్, చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ప్రతిరోజు నేను ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు ప్రొవైడ్ చేస్తున్నాను కనుక మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మీరు కరెంట్ అఫైర్స్ అనేది నిర్లక్ష్యం చేయకండి. నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఇప్పటి నుంచి మీరు కరెంట్ అఫైర్స్ పైన ఫోకస్ చేయండి, సబ్జెక్ట్ పైన ఫోకస్ చేయండి. ఇప్పుడు group two or group three మళ్ళీ మనకు ఎగ్జామ్ ఉన్నాను అంటే జాబ్ క్యాలెండర్లో ఉన్నాయి కనుక హండ్రెడ్ పర్సెంట్ వాటికి వన్ ఇయర్ ప్రిపరేషన్ అనేది కంపల్సరీ అవసరం ఉంటుంది. మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే చదవాలి, అప్పుడే జాబ్ కొట్టాలంటే అది కాని పని. మీరు ఆల్రెడీ ఇప్పుడు జరిగిన పేపర్ చూసే ఉంటారు. దానికి వన్ ఇయర్ కాదు టూ ఇయర్స్ ప్రిపరేషన్ ఉన్న వాళ్ళే కరెక్ట్గా అటెంప్ట్ చేసారు కనుక మీకు ఇప్పుడున్నటువంటి టైంను చాలా మంచిగా యూజ్ చేసుకోండి. ముఖ్యంగా మా group two election, group three election, S I constable వంటి వాళ్ళు అలాంటి వాళ్ళు కూడా కొంచెం ఎక్కువ ఇప్పటి నుంచే ఫోకస్ చేయండి. ఎగ్జామ్ ముందట మనకు హరీబరీ ఉంటుంది కనుక అప్పుడు టైం అనేది చాలా వేస్ట్ అవుతుంది. మనం ఎంత చదివినా అప్పుడు మనకు బ్రెయిన్కి ఎక్కదు. సో ఇప్పుడు మీరు ఈ టైంను చాలా యూజ్ చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే భూ పరిపాలనలో నవశకం అని చెప్పేసి ఇక్కడ మనం ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూడవచ్చు. ధరణి స్థానంలో భూభారతి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మనకు కొత్త ఆర్ఓఆర్ చట్టం అయితే రావడం జరిగింది. దీని నుంచి మనం హండ్రెడ్ పర్సెంట్ బిట్స్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు రాబోయేటువంటి పోటీ పరీక్షల్లో. దీని మీద నేను ఒక స్పెషల్ వీడియో చేస్తాను, అంటే ఏ పాయింట్స్ గుర్తుంచుకోవాలి అనేటువంటి దానిపైన ఒక వీడియో అందించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూసినట్లయితే సమస్యలను సమస్యలకు పరిష్కారాలను చట్టబద్ధం చేసేలా పలు సెక్షన్లు అంటే ఇక్కడ చూడవచ్చు. ఆర్డీఓ, కలెక్టర్ స్థాయిలో అప్పీల వ్యవస్థ, న్యాయపరమైనటువంటి అంశాల కోసం ల్యాండ్ ట్రిబ్యునళ్లు, వివాదాలపై పేదలకు ఉచిత న్యాయ సలహాలు, ఆబాది గ్రామకంఠం ప్రాంతంలోని నివాస స్థలాలకు సంపూర్ణ హక్కులు, రెండు వేల పద్నాలుగు జూన్ రెండుకు ముందు ఉన్నటువంటి ఏదైతే సాదా బైనామా కొనుగోళ్ల క్రమబద్ధీకరణ అంటూ జరగవచ్చు. పంతొమ్మిది సెక్షన్లతో శాసనసభలో నూతన ఆర్ఓఆర్ చట్టు నూతన R O R two thousand twenty four bill అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీని గురించి మనం స్పెషల్ వీడియోలో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. వీలైతే ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు, మీరు కంప్లీట్గా దాన్ని చదివేటువంటి ప్రయత్నం చేయండి, కొంత మీకు అర్థమయ్యేటువంటి ఛాన్స్ కూడా ఉంటుంది. నేను మరొక వీడియోలో దీనికి సంబంధించి మీకు పూర్తి వివరాలు అందిస్తాను. జమిలీ ఎన్నికలపై ముప్పై ఒక్క మందితో జేపీసీ అంటూ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఇది గుర్తుంచుకోవాలి, ఈ సంఖ్యను గుర్తుంచుకోవాలి. ఇటీవల కాలంలో మనకు నెంబర్స్ పైన ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతున్నారు. లోక్సభ నుంచి ఇరవై ఒకటి, రాజ్యసభ నుంచి పది మంది సభ్యులు. ఇక్కడ చూసినట్లయితే మనకు సీఎం రమేష్ కావచ్చు, బా బాలాశౌరి, హరీష్ బాలయోగిలకు చోటు, కాంగ్రెస్ తరఫున ప్రియాంక కావచ్చు, అదేవిధంగా ఎన్సీపీ ఎస్సీ నుంచి సుప్రియ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఈ నెంబర్స్ని మీరు గుర్తుంచుకోండి. మెంబర్స్ అంటే ఈ సంఖ్యను లోక్సభ నుంచి ఎంతమంది, అదేవిధంగా రాజ్యసభ నుంచి ఎంతమంది అనేది గుర్తుంచుకోండి. ఈ నెంబర్స్ అంత అవసరం లేదు. టోటల్గా ఎంతమంది, ముప్పై ఒక్క మంది. సో ఇది జమిలీకి సంబంధించి మనకు జేపీసీ జాయింట్ పార్లమెంటరీ కమిటీని అయితే మనకి వేయడం జరిగింది. మనం ఆల్రెడీ దీనికి సంబంధించి కూడా చూసాం. జమిలీ ఎన్నికల కోసం లోక్సభలో ప్రవేశపెట్టినటువంటి రాజ్యాంగ సవరణ బిల్లుపై అధ్యయనానికి కేంద్ర ప్రభుత్వం ముప్పై ఒక్క మంది ఎంపీలతో మనకు సంయుక్త పార్లమెంటరీ కమిటీ జేపీసీని అయితే ఏర్పాటు చేసినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇక్కడ మొత్తం ఎంపీలే, ఇటువంటి కూడా మనం ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ చేస్తాడు, అది కూడా గుర్తుంచుకోవాలి. సో ఈ మేరకు తీర్మానాన్ని కేంద్ర న్యాయశాఖ మంత్రి అయినటువంటి అర్జున్ రామ్ మేఘ్వాల్ గురువారం లోక్సభలో ప్రవేశపెట్టనున్నారు. సో ఇందులో ఇరవై ఒక్క మంది లోక్సభ, పది మంది రాజ్యసభ సభ్యులకు అవకాశం కల్పించినట్లు లోక్సభ సచివాలయం బుధవారం రాత్రి వెల్లడించినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఆ నెంబర్స్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే మిస్టర్ మాయావి మాయావి అంటే ఇక్కడ మనం గుర్తుంచుకోవచ్చు. సో మనకు ఎవరైతే ఇండియన్ క్రికెట్ ప్లేయర్ అయినటువంటి అశ్విన్ తన క్రికెట్ కెరీర్కి అయితే గుడ్ బై చెప్పడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే అంతర్జాతీయ క్రికెట్కు అశ్విన్ గుడ్ బై. మొత్తం ఇతను పదిహేను వందల ముప్పై ఏడు వికెట్లు తీయడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోవాలి. నూట ఆరు టెస్టులో అశ్విన్ పడగొట్టినటువంటి వికెట్ల సంఖ్య, అత్యధిక వికెట్లు సాధించినటువంటి భారత బౌలర్ల జాబితాలో మనకు కుంబ్లే ఆరు వందల పంతొమ్మిది వికెట్లతో మొదటి స్థానంలో ఉంటే సెకండ్ ప్లేస్లో మనకు అశ్విన్ ఉన్నాడు. ఇది గుర్తుంచుకోండి. ఇక్కడ ముప్పై ఏడు సార్లు ఐదు వికెట్ల ఘనతను సాధించడం జరిగింది. అతను మొత్తం నూట పదహారు వన్డేలో నూట యాభై ఆరు వికెట్లు, అరవై ఐదు టీ ట్వంటీలో డెబ్బై రెండు. ఇది టీ ట్వంటీలో డెబ్బై రెండు, వన్డేలో నూట యాభై ఆరు, మనకు టెస్ట్లో చూసుకున్నట్లయితే ఐదు వందల ముప్పై ఆరు. ఈ ఈ నెంబర్స్ గుర్తుంచుకోవాలి, చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మూడు వేల ఐదు వందల మూడు అశ్విన్ టెస్ట్ పరుగులు ఇవి ఇతను చేసినట్టు మొత్తం టెస్ట్ పరుగులు. అదేవిధంగా పదకొండు సార్లు టెస్ట్లో ప్లేయర్ ఆఫ్ the series అనేటువంటిది ఇతను గెలుచుకోవడం జరిగింది. సో ఇవి ఇతనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ కూడా ఒకసారి మీకు వీలైతే ఈనాడు పేపర్ చూడండి. ఇవి ఇంపార్టెంట్ పాయింట్స్, ఇవి కంపల్సరీ మనం గుర్తుంచుకోవాలి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే Miss India U S A two thousand twenty ఫోర్గా మనకు చెన్నై యువతి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. So Miss India U S A two thousand twenty four కిరీటాన్ని చెన్నైకి చెందినటువంటి ఇక్కడ క్లాటిన్ సాండ్రీ నిల్ అనేటువంటి పర్సన్ అందుకోవడం జరిగింది. అమెరికాలో ఉన్నటువంటి న్యూ జెర్సీలో నిర్వహించినటువంటి వార్షిక పోటీలో ఆమె కిరీటాన్ని సొంతం చేసుకుందంట. పేరు గుర్తుంచుకోండి, మన భారత సంతతికి సంబంధించిన వ్యక్తి కనుక ఇటువంటి వాటిపైన మనకు క్వశ్చన్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే ఎస్బీఐ ఎండీగా రామ్ రామ్మోహన్ రావు అమరా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎస్బీఐకి మేనేజింగ్ డైరెక్టర్గా రామ్మోహన్ రావు అమరా అనేటువంటి వ్యక్తి నియమితులు కావడం జరిగింది. మూడేళ్ల కాలానికి ఇతన్ని ఈ పదవిలో కేంద్ర ప్రభుత్వం అయితే నియమించింది. గుర్తుంచుకోండి, దానికి సంబంధించినటువంటి పదవి పేరు, అతని పేరు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది ఇక్కడ విషయం అయితే ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో నియామకాల మంత్రిత్వ సారీ మంత్రివర్గ సంఘం ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇతను మనకిప్పుడు ఇది త్రీ ఇయర్స్ ప్రకా సారీ త్రీ ఇయర్స్ వరకు అయితే పదవిలో ఉంటాడని చెప్పేసి కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనకి ఇంతకుముందు కూడా ఎస్బీఐకి సంబంధించి ఒక కరెంట్ అఫేర్ మనం చూసాం. ఇంతకు మనకు అంతకుముందు ఏంటంటే ఈ ఎస్బీఐ ఎండీగా ఉన్నటువంటి శ్రీనివాసులు శెట్టి, ఇతను కూడా మన తెలుగు ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి. సో బ్యాంక్ చైర్మన్గా నియమితులయ్యాడు. ఇది కూడా మన కరెంట్ ఇష్యూలో ఉంది. సో ఇప్పుడు ఇక్కడ మనకి ఎండీ పోస్టు ఖాళీ అయింది కనుక సో ఇతనితో ఫిల్ చేశారనమాట. ఇక్కడ రెండు కొత్త నియామకాలు జరిగినాయి ఎస్బీఐకి సంబంధించి. ఈ రెండు ఒక దగ్గర రాసుకొని గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ విషయం అయితే ఆంధ్రప్రదేశ్లోని చీరాలకు చెందినటువంటి రామ్మోహన్ రావు నైన్టీన్ నైన్టీ వన్లో విశాఖపట్నంలో ప్రొబేషనరీ ఆఫీసర్గా ఎస్బీఐలో చేరినట. సో ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఉన్నారు కనుక ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఇటువంటి పైన మనకు క్వశ్చన్స్ అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ డోక్లంలో చైనా గ్రామాలంటూ చూడవచ్చు. శాటిలైట్ చిత్రాల ద్వారా వెల్లడి. సిలిగురు కారిడార్కు పొంచి ఉన్నటువంటి ముప్పు అంటే ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ డోక్లాం వివాదంకి సంబంధించి మనకు ప్రీవియస్లో చాలాసార్లు క్వశ్చన్స్ అడిగిండు. సో దీనిలో మనకు ఏ ఏ దేశాలు ఉంటాయని చెప్పేసి అంటాడు. సో గత కొన్ని దశాబ్దాలుగా భారత్, చైనా, భూటాన్ ట్రై జంక్షన్లో కొనసాగుతున్నటువంటి సరిహద్దు వివాదం మరోసారి తెరపైకి వచ్చింది. సో డోక్లాం వివాదం ఏ దేశాల మధ్య ఉందంటే భారత్, చైనా, భూటాన్ అని చెప్పేసి గుర్తుంచుకుంటే ఇది నేరుగా ఇదే ఇదే రకంగా మనకు జాగ్రఫీ పరంగా క్వశ్చన్ అడగవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ మనకు వార్తల్లో ఉంది కనుక ఇంతవరకు గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మీరు జాగ్రఫీ చూడండి. ఇది మూడు దేశాల మధ్య ఉన్నట్టు ఒక ట్రై జంక్ ట్రై జంక్షన్ అనమాట. ఒకవేళ మనం ఈశాన్య రాష్ట్రాలకు చేరుకోవాలంటే ఆ ఏదైతే ఆ ట్రై జంక్షన్ పాయింట్ ఉంది కదా, అది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో దానిపైన చైనా కూడా అక్కడ కొన్ని గ్రామాలను నెలకొల్పిందని చెప్పేసి చెప్తున్నారు. అది వార్తల్లో ఉంది. ఇక నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ విషయం అయితే బెస్ట్ ప్లేయర్లుగా వినిసియస్ బొన్మాతి అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇది కూడా చాలా important current affair. Real Madrid star Vinicius Junior ఎట్టకేలకు అంతర్జాతీయ ఫుట్బాల్ సమాఖ్య అందించేటువంటి మనకు ఏదైతే FIFA best player of the year అవార్డుని అయితే అందుకోవడం జరిగింది. యాక్చువల్లీ ఇతను బాలండి ఓవర్ పురస్కారం కోసం కూడా ఫైనల్ దాకా అయితే రేస్లో ఉన్నాడు, కాకపోతే అవార్డు రాలేదు. ఇప్పుడు ఇతనికి ఈ అవార్డు అయితే రావడం జరిగింది, గుర్తుంచుకోండి. సో దాంతోపాటు ఇక్కడ మనకు ఇక్కడ ఫీమేల్కి సంబంధించి మనకు బొన్మాతి అనేటువంటి పర్సన్కు ఈ అవార్డు అయితే రావడం, అంటే best player of the year అంటే మహిళా విభాగానికి సంబంధించి ఈమెకు వచ్చింది, పురుషుల విభాగానికి సంబంధించి ఇతనికి రావడం జరిగింది. సో ఈ రెండు పేర్లు గుర్తుంచుకోండి. అవార్డు వచ్చేసి FIFA best player of the year అవార్డును వీళ్ళిద్దరు సొంతం చేసుకున్నారు. పేర్లు చాలా ఇంపార్టెంట్. సో ఈయన స్పెయిన్కు సంబంధించినటువంటి ప్లేయర్. రీసెంట్గా మనకి ఏంటంటే పదిహేనోసారి యూరోపియన్ కప్ ఉంటుంది కదా మన ఫుట్బాల్ సంబంధించినటువంటి, దాన్ని మనకు స్పెయిన్ గెలుచుకుందనమాట. సో ఆ గెలవడంలో ఇతను చాలా కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి అనమాట. అది కూడా మనకు రీసెంట్గా కరెంట్ ఇష్యూలో ఉన్నటువంటి అంశం అనమాట, అది గుర్తుంచుకోండి. సో ఇతను స్పెయిన్కి సంబంధించినటువంటి ప్లేయర్. సో ఈమె కూడా స్పెయిన్కి సంబంధించినటువంటి ప్లేయర్. సో వీళ్ళిద్దరిని పేర్లు గుర్తుంచుకోండి, వాళ్ళకి వచ్చిన అవార్డు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ముప్పైన పిఎస్ఎల్వి సి సిక్స్టీ రాకెట్ ప్రయోగం అంటూ చూడవచ్చు. నింగిలోకి చేరున్నటువంటి స్పాడెక్స్ జంట ఉపగ్రహాలంట. సో రాకెట్ అనుసంధాన ప్రక్రియలో నిమగ్నమైనటువంటి శాస్త్రవేత్తలు. సో వరుస విజయాలతో దూసుకెళ్తున్నటువంటి ఇస్రో మరో ప్రతిష్టాత్మక ప్రయోగానికి అయితే శ్రీకారం చుట్టింది. ఇస్రో సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్లోకి మొదటి ప్రయోగ వేదిక నుంచి మనకు డిసెంబర్ ముప్పైన ఈ పిఎస్ఎల్వి సి సిక్స్టీ ప్రయోగాన్ని అయితే నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తుందంటే. ఈ ప్రయోగం ద్వారా నాలుగు వందల కిలోల బరువు బరువు కలిగినటువంటి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందించినటువంటి ఈ స్పాడెక్స్ అనేటువంటి జంట ఉపగ్రహాలను రోదసిలోకి పంపించనున్నట్టు ఇక్కడ చూడవచ్చు. మనకి ఇది సక్సెస్ అయిన తర్వాత ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక నెక్స్ట్ విషయం తర్వాత ఖోఖో ప్రపంచ కప్ బ్రాండ్ అంబాసిడర్గా సల్మాన్ ఖాన్ అంటే చూడవచ్చు. ఈసారి ఈ బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు అండి, రా అంటే రాబోయేటువంటి పోటీ పరీక్షలో చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఖోఖో ప్రపంచ కప్ భారత్ వేదికగా మనకు నెక్స్ట్ జనవరి పదమూడు నుంచి పంతొమ్మిది వరకు ఢిల్లీలో జరుగుందన్నమాట. సో దీనికి సంబంధించి మనకు అంబాసిడర్గా ఇప్పుడు ప్రజెంట్ సల్మాన్ ఖాన్ అయితే ఎంపిక చేశారు. చాలా చాలా ఇంపార్టెంట్. మొత్తం దీనిలో ఇరవై నాలుగు దేశాల జట్లు పాల్గొనబోతున్నాయి అనమాట. సో ఇది కూడా సంఖ్యను గుర్తుంచుకోండి. తొలిసారి జరుగుతున్నటువంటి ఈ ప్రతిష్టాత్మక వరల్డ్ కప్ ప్రచారం కోసం మనకు ఇతన్ని ఇది అంబాసిడర్గా నియమించింది.
చాలా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఫస్ట్ మన ఇండియాలో జరుగుతుంది కనుక ఢిల్లీ వేదికగా ఆ వేదికను గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే స్వయం కృషితో ఎదిగినటువంటి వ్యాపారవేత్తల్లో జొమాటో సీఓకి రెండవ స్థానం అంటే ఇక్కడ చూడవచ్చు. దేశంలో మొదటి స్థానంలో డీమార్ట్ అధినేత అయినటువంటి రాధాకృష్ణ దామిని. సో దీనికి సంబంధించి మనకు హురున్ ఇండియా జాబితా అనేటువంటిది రిలీజ్ చేశారనమాట. దానిలో మనకు టాప్ టెన్కి సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ డీమార్ట్ రిటైల్ స్టోర్కి సంబంధించి నిర్వహిస్తున్నటువంటి ఎవరైతే మనకి రాధాకృష్ణ దామిని ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడో, అదేవిధంగా ఈ జొమాటోకు సంబంధించినటువంటి దీపిందర్ గోయల్ అనేటువంటి వ్యక్తి సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. అదేవిధంగా స్విగ్ స్విగ్గీ సహ వ్యవస్థాపకులైనటువంటి శ్రీహర్ష మనకు, అదేవిధంగా నందన్ రెడ్డి ఈ జాబితాలో మూడో స్థానంలో ఉన్నారు. ఈ మూడింటిని గుర్తుంచుకొని ఇచ్చినటువంటి జాబితా హురున్ ఇండియా జాబితా. సో దీని ప్రకారం వీళ్ళు ఫస్ట్ త్రీ ప్లేసెస్లో ఉన్నారు. ఇంకా నెక్స్ట్ త్వరలో ముప్పై వేల IT ఉద్యోగాలు, ఇది యాక్చువల్గా మనకి ఎడ్యుకేషన్ అప్డేట్స్లో రావాల్సింది. సో మనకు ఐటీలో ముప్పై వేల ఉద్యోగాలు రాబోతున్నట్లు ఇక్కడ మనకు IT మంత్రి అయినటువంటి శ్రీధర్ బాబు అయితే ప్రకటించడం జరిగింది. రాష్ట్రంలో ద్వితీయ తృతీయ నగరాల్లో ఈ వీటికి సంబంధించిన ఉద్యోగాలు ఉంటాయని చెప్పి చెప్తున్నారు. రాష్ట్రంలో ద్వితీయ తృతీయ శ్రేణి నగరాల్లో త్వరలో ముప్పై వేల వరకు ఈ టెక్ ఉద్యోగాలు కల్పించేందుకు పలు IT service సంస్థలు ముందుకు వస్తున్నట్లుగా ఇక్కడ వాటికి సంబంధించి ఎంఓయూలు కూడా కూర్చుకున్నట్లుగా ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే పరిశోధకులకు కరదీపిక అంటూ చూడవచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో అరసం జాతీయ అధ్యక్షుడికి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం. సో ఇది కూడా గుర్తుంచుకోవాలి, బుక్ పేరు చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రముఖ రచయిత అభ్యుదయ రచయితల సంఘం అరసం జాతీయ అధ్యక్షుడికి మనకి ఎవరైతే పెనుగొండ లక్ష్మీనారాయణను కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వరించినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఈ పేరు గుర్తుంచుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. ఆయన రాసినటువంటి దీపిక అభ్యుదయ అనేటువంటి వ్యాస సంపుటికి ఈ అవార్డు వచ్చింది. ఓకే, ఇది ఆ బుక్కు సంబంధించి. ఈ ఇట్లా మన ఇమేజ్ చూస్తే ఇంకా ఎక్కువ గుర్తుంచుకునే ఛాన్స్ ఉంటుంది. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అయితే రావడం జరిగింది, ఆ పురస్కారం అవార్డు, అది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ మహిళా వర్సిటీ సహా మూడు బిల్లులకు ఆమోదం. సో మనకి ఇక్కడ ఇది తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కదా, దీనిలో భాగంగా మనకు నిన్న మూడు బిల్లులు అయితే ఆమోదించడం జరిగింది. సో దీనిలో మనకు ఏదైతే ఈ మహిళా యూనివర్సిటీ వీరనారి చాకలి ఐలమ్మ పేరు మీద ఉన్నటువంటి మహిళా యూనివర్సిటీకి సంబంధించి కావచ్చు, అదేవిధంగా మిగతా ఇంకొకటి జిఎస్టీ సవరణకు సంబంధించినటువంటి బిల్లు, మరొకటి కనుక చూసినట్లయితే స్పోర్ట్స్ యూనివర్సిటీకి సంబంధించిన బిల్లు పైన మనకు నిన్న అసెంబ్లీ అనేటువంటి ఆమోద ముద్ర వేసినట్లు వీటికి సంబంధించి మనం చూడవచ్చు. సో వాటికి సంబంధించి మీరు కొంచెం డీటెయిల్గా చూడండి. ఇక్కడ జస్ట్ ఆమోదం పొందింది కనుక వాటికి వాటికి సంబంధించి ఎక్కడ తీసుకురాబోతున్నారు అటువంటి వాటిపైన మనకు క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఎకానమిక్స్ సంబంధించి నేను యాభై ఫస్ట్ యాభై క్వశ్చన్స్ ఇండియన్ ఎకానమిక్స్ సంబంధించి కీ ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు ఎవరైనా చెక్ చేసుకోవాలనుకుంటే ఒకసారి మీరు మన ప్లేలిస్ట్కి వెళ్ళండి, వీడియో ఉంటుంది, దాన్ని చూసి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. మిగతా క్వశ్చన్స్ కూడా ఈరోజు ఈవినింగ్ వరకు నేను అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. Thank you everyone.